జాతకానికి కర్మ సిద్ధాంతమే ఆధారమా? అవును. కొందరు సుఖాలు, కొందరు కష్టాలు అనుభవించడం కేవలం అది ఒక నక్షత్రాల ఆట కాదు. మన ఆలోచనలు, మాటలు, చర్యలే కర్మలు. గత జన్మ కర్మలే ప్రస్తుత సుఖదుఖాలకు కారణం. మీ జాతకం గత కర్మలను ప్రతిబింబిస్తూ భవిష్యత్తు అవకాశాలు, సవాళ్ళను సూచిస్తూ ఉంటుంది. కర్మల ప్రభావం ఎలా ఉంటుంది? గత కర్మలు ఆర్థిక స్థిరత్వాన్ని, దీర్ఘకాలిక సమస్యల్ని ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తుంటాయి. అలాగే కుటుంబం, స్నేహ సంబంధాలు కర్మబంధాలను సూచిస్తుంటాయి. అలాగే విజయం, వైఫల్యం ఈ రెండు కూడా కర్మ సిద్ధాంతంలో భాగమే. ఆందోళన, శాంతి కూడా కర్మల ప్రతిబింబమే. అయితే కర్మలు మాత్రం సాధ్యమేనా? వర్తమానంలో చేసే మంచి కర్మలు ఏవైతే ఉంటాయో పరిహారాలతో కర్మఫలాలను మార్చుకోవచ్చు. పరిహారాలు ఎప్పుడు కూడా దాన ధర్మాలు, పూజలు, మంత్రజపాలు ఇలాంటివే సూచిస్తాయి. సానుకూల కర్మలు అంటే ఇతరులకు సాయం చేయడం కానీ, నిజాయితీగా ఉండడం కానీ, ధర్మం పాటించడం, వీటి ద్వారా కూడా కొత్త సానుకూల కర్మలు సృష్టించవచ్చు. బలహీనతలను గుర్తించి అధిగమించడం కూడా కర్మ మార్పులో భాగం. పరిష్కార మార్గాలను తెలుసుకోవడానికి కింద నెంబర్ని సంప్రదించండి.